హాయ్ వ్యూవర్స్, ప్రాపర్గా బ్రషింగ్ చేసుకుంటున్నా కూడా నోటి నుంచి బ్యాడ్ బ్రెత్ వస్తుందని కాన్షియస్ ఫీల్ అవుతున్నారా? అయితే ఈ వీడియోలో బ్యాడ్ బ్రెత్ రావడానికి కారణాలు ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో మనం మాట్లాడుకుందాం. మన నోటి నుంచి బ్యాడ్ బ్రెత్ రావడానికి ముఖ్య కారణం అయితే మన నోట్లో ఉన్న బ్యాక్టీరియా రిలీజ్ చేసే చిన్న చిన్న గ్యాసెస్ వల్ల. అయితే బ్యాక్టీరియా ఎక్కడెక్కడ ఉండిపోతుందంటే టంగ్ మీద ఫుడ్ పార్టికల్స్ ఉండిపోవడం వల్ల కానీ, ప్రాపర్గా బ్రషింగ్ అవ్వకపోవడం వల్ల కానీ, మన నోట్లో గార పట్టేయడం వల్ల కానీ, లేదా నోట్లో పుచ్చిపోయిన పళ్ళని నెగ్లెక్ట్ చేసినా కానీ, ఇలాంటి టైంలో మనకి బ్యాడ్ బ్రెత్ అన్నది కారణంగా ఉంటుంది. ఇంకా మనం తినే కొన్ని రకాల ఫుడ్ వల్ల, లైక్ గార్లిక్ కానీ, ఆనియన్ కానీ, లేదా స్మోకింగ్ వల్ల కూడా మనకి బ్యాడ్ బ్రెత్ ఇష్యూస్ వస్తాయని కారణంగా చూసుకోవచ్చు. అయితే ఈ సమస్యకి సొల్యూషన్ అయితే ప్రాపర్గా బ్రషింగ్తో పాటు టంగ్ క్లీనింగ్ కూడా ప్రాపర్గా చేసుకొని ఫ్లాసింగ్ చేసుకోవాలి. వాటర్ రెగ్యులర్గా మౌత్ డ్రై అయిపోకుండా వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ప్లస్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి డెంటిస్ట్ విజిట్ చేసి మీకు పళ్ళకు పట్టిన గార్ అనేది క్లీన్ చేసుకోవాలి. స్మోకింగ్ కనుక మీరు చేస్తున్నట్లయితే స్మోకింగ్ హ్యాబిట్ని మీరు అవాయిడ్ చేసుకోవాలి. ఫుడ్ తిన్న ప్రతిసారి వాటర్తో పుక్కిలించుకుంటూ ఉండాలి. నోటి దుర్వాసనని అశ్రద్ధ చేయొద్దు. సమస్య చిన్నగా ఉన్నప్పుడే పరిష్కరించుకోండి. ఇవన్నీ పాటించినట్లయితే బ్యాడ్ బ్రెత్ సమస్యని దూరం చేసుకోవచ్చు.